ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి తామత్య గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుకున్నాను తామత గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనము జ్ఞానమును నేను చాతుర్యమును నాకు నివాసముగా చేసుకుని ఉన్నాను సదుపాయము తెలుసుకున్నందుకు నా చేతనగును యహోవా ఎందుకు భయభత్త కలిగిండుట చరిత్రమును ఆశ్రయించుకున్నటే గర్వమును అహంకారము దుర్వారతను కుట్లమైన మాటలను నా కస్యమున ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి నీకు వంద స్తోత్రాలు చెల్లిస్తూ అని వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దేవించు మేము ఏ సునామంలో ప్రార్థించడానికి వేడుకని తండ్రి అమ్మాయి భక్తులైనటువంటి సునము ఉన్నత గ్రంథములో సామిత్య గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు మనం చదువుకున్నాం ఇందులో రాయబడినటువంటి మాట యహోవాయందని భయభక్తులు కలిగి చెడుతనాన్ని చడితనాన్ని అశ్రయించుకున్నటయే దేవుని ఎంత భయభక్తులు కలిగి చడితనాన్ని అశ్రయించుకొని దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదముని లోకములో పొందుకునవలేను క్రైస్తవ సేవకునిగా విశ్వాసుగా సహోదరి సహోదరులుగా ప్రభునందు భయభక్తులు కలిగిన వారిని దేవుడు ఆశీర్వదించి దేవుడై ఉన్నాడు నూట ఇరవై ఎనిమిదో కీర్తన మొదటి వచనంలో మనం గమనిస్తే ఎందు భయభక్తులు గలవాడు ఎలాగో ఆశీర్వాదం పొందునాను దేవుని ఎందు భయం కలిగిన వారు చెడ్డదాన్ని అశ్రయించుకుంటారు దేవుని భయం కలిగినటువంటి వారు కుటిలతను అశ్రయించుకుంటారు దేవుని భయం కలిగిన వారు గర్వమును అహంకారమును విడిచిపెట్టి వినయము విధేతతో దేవుణ్ణి కనపరుస్తారు కాబట్టి నేనా దైనందిన జీవితంలో ప్రబునందు ధైర్యం విశ్వాసం భక్తి భయం కలిగి నివసించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడ ఉండి నడిపించి దీవించి మేము పరిశుద్ధమైన ఐశ్వర్య స్తోత్రాలు చలిస్తూ వాక్యం దాని నుంచే దన్న తెచ్చిన దేవునాస్తున్న వారందరినీ దేవించుకున్నారు హేసు ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమె తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మ రేక దేవుని దేవిన సదాకాలముతోడేంటి ఆమె